నమస్తే, welcome to Ratnam Real Estate. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్టయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఇక ఇలాంటి విషయానికి వద్దామండి. ఇది మొత్తం కూడా మంచి ఎర్ర నేల, 2 ఎకరాల విస్తీర్ణం గల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్ లాగా మనకు ఉంటుంది. ఇది పొదిలి టౌన్లో నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో, తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 20 అడుగుల రైల్వే ట్రాక్ రోడ్డుకు వస్తుందండి ఈ ల్యాండ్ అయితే. దీని పక్కనే రైల్వే ట్రాక్ కూడా నడికుడి శ్రీకాళహస్తి లైన్ కూడా ఉంది. ఇక ధర విషయానికి వస్తే ఎకరా అయితే 14 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఇది AP ప్రకాశం జిల్లాలో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుంది. ఇది ఈ పొదిలి నుంచి 2 km distance. మీకు కావలసిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.